సామ్రాజ్యం.
లేమ్మా, లేచి మాట్లాడు.
ముఖ్యమైన మంత్రి గారికి నా నమస్కారాలు. నేను అందరికీ నమస్కారాలు. నేను నాకు ఇరవై ముప్పై మూడు సంవత్సరాలు నా భర్త గారు చనిపోయి చనిపోయి ముగ్గురు పిల్లలతోటి చాలా ఇబ్బంది పడాను. పడి నా భర్త గారు చనిపోయాక ముగ్గురు పిల్లల్లో కూడా ఇద్దరు పిల్లలు చనిపోయారు. చనిపోయాక చిన్న పాపకి ఒక బాబు పుడితే రెండో సంవత్సరం రోజే ఆ బాబు ఆ తల్లి తండ్రి ఇద్దరూ చనిపోయారు. చనిపోయాక నేను ఆ పిల్లల్ని చాక్కుంటా ఉండి పదో తరగతి దాకా అనాథ హాస్టల్లో చేర్చుకొని చాక్కొని నేను ఆ పిల్లోడిని పెద్ద చేశాను. చేసి ఇప్పుడు పురోహితంగా చేర్చుకున్నాను. ఆ పిల్లోడికి ఏమీ లేదు, పిల్లోడు అనాథ, పిల్లోడిది కొంచెం మీరు సహాయం చేయాలి సార్.
ఉన్నాడమ్మా మీ మనవడు రామకృష్ణ?
ఇక్కడే ఇక్కడే ఉన్నాడు సార్.
ఏ రామకృష్ణ ఉన్నావా? రామకృష్ణ లేడా? కనపడలా. ఉన్నాడా? ఉదయం ఊర్లో ఉన్నాడా?
ఇక్కడే ఉన్నాడు సార్. ఇక్కడ వచ్చాడో రాలేదో కానీ ఇంటి దగ్గర ఉన్నారు సార్. మేము వచ్చేటప్పుడు ఇంటి దగ్గర ఉన్నారు. మేము వచ్చి చాలాసేపు అవుతుంది.
ఓకే, నేను మాట్లాడతాను తర్వాతమ్మా. మన ఇంకొకరిని పిలవండి.
తర్వాత షేక్ రేణుక,
రెండు గారు మాట్లాడమ్మా.
మా ముఖ్యమంత్రి చంద్రబాబు మా ముఖ్యమంత్రి chandrababu naidu గారికి నమస్కారం.
అటు తిరిగమ్మా,
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు షేక్ రేణుక. నా భర్త పేరు షేక్ మహబూబ్ సుబాని. నాకు మా భర్త రెండు వేల పదిహేనులో చనిపోయాడు. నాకు ఇద్దరు పిల్లలు. పిల్లలిద్దరిలో నేను పని చేసుకుంటా నా కొడుకుని పది చదివించి నాతో పాటు పనికి తీసుకెళ్తున్నాను. నా కూతుర్ని చదివించుకుంటున్నాను. నా కూతుర్ని చదివించుకుంటున్నాను. కానీ నాలా కష్టపడకూడదని, నాలా చిన్న వయసులోనే పెళ్లి చేయకూడదని నా కూతుర్ని చదివించుకోవాలనుకుంటున్నాను. అది.
తర్వాత చారమ్మ గారు,
రామ్మా.
గౌరీలైన ముఖ్యమంత్రి గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన సభ్యులకి అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు తలారి శారమ్మ. మాది అది నరసరావుపేట మండలం ఎలమందల గ్రామం.
నాకు ఇద్దరు పిల్లలు. మా ఇద్దరు పిల్లల పేరు తలారి రాము, కృష్ణవేణి. మా పిల్లోడు పదో తరగతి కాడ నుంచి పాస్ అయ్యి పిల్లోడు చదువు మానిపించుకున్నాం మేము. మానిపించుకున్నాక ఎందుకంటే నా భర్త ఆర్థిక ఇబ్బందితో కరోనాలో చచ్చిపోయి ఉన్నాడు. చచ్చిపోయినప్పుడు నేను ఇంట్లో ఇబ్బంది పడుతుంటే నా పిల్లోడు నేను కూలి పనికి వెళ్ళి మేమిద్దరం సంపా పోషించ కోసం, మా పిల్లని పోషించుకోవడానికి కోసం, చదివించుకోవడానికి మేమిద్దరం కష్టపడి అమ్మాయిని ఇప్పుడు కూడా చదివించుకుంటున్నాం. కానీ ఇప్పుడు అన్న వచ్చినాక మాకు నాలుగు వేల రూపాయలు పెన్షను ఇవి బట్టి మా పిల్లోడిని మా పిల్లని మేము చదివించుకోవడానికి నాకు ఎంత ఆధారంగా ఉంది ఇప్పుడు. అది అది కూడా కాకుండా ముఖ్యంగా ఇవాళ అన్న నా ఇంటికి రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో గౌరవపడుతున్నాను నేనైతే మాత్రం. మా ఇంటికి రాడని మా పిల్లలు కూడా అసలు నమ్మలేదు ఇప్పుడు వాటికి కూడా, ఈ రోజుకి కూడా. కానీ అన్న మా ఇంటికి వచ్చాడంటే మాకెంతో సంతోషకరంగా ఉంది. అది మాకు ఎంతో ధన్యతకరం కాబట్టి మేము అన్నకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఏడుకొండల గారు
నారా chandrababu naiduకి నమస్కారం. నా పేరు ఏడుకొండలు.
మాట్లాడండి.
వినపడస్తా ఉంది, మాట్లాడండి. నువ్వు చెప్పాలనుకుని చెప్పు. ఏడుకొండలు వాళ్ళ ఇంట్లో కాఫీ కూడా తాగా, నేను పెట్టిన కాఫీ ఆయన కూడా తాగాడు. ఓకే, ఏమైనా చెప్పాలంటే చెప్పు, లేకుంటే నేను మాట్లాడతాను, అంతేనా? ఓకే, కూర్చో ఏడుకొండ.
ధన్యవాదాలండి. పరిపాలన ప్రజా సంక్షేమంలో ఎన్నో ఆవిష్కరణాత్మకమైనటువంటి మార్పులు చేస్తూ అభివృద్ధి చెందాలి అంటే అధునాతన టెక్నాలజీని మనం యూజ్ చేసుకోవాలి అంటూ రాష్ట్రాన్ని కూడా అధునాతన టెక్నాలజీతో ముందుకు నడిపిస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా దూసుకు వెళ్తున్న విజనరీ లీడర్ గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మరి ఈనాడు ప్రజావేదిక పెద్దల సేవలో పేదల సేవలో కార్యక్రమానికి
ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా. కడియాల వెంకటేశ్వరరావు ఇటండి, మాట్లాడండి.
ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విజనరీ లీడర్ chandrababu naidu గారు మన ఊరికి రావటం అనేది మన అదృష్టం. మనకి ఆయన రావటమే ఒక వరం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన
కలెక్టర్
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ గారు, అలాగే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన గ్రామ ప్రజలందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు బ్రీఫ్గా ఈ గ్రామం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీకి, నర్సరావుపేట నియోజకవర్గానికి కంచుకోట అని చెప్పడానికి గర్వంగా ఉంది సార్. ఎనభై మూడు నుంచి ఎప్పుడూ కూడా నై టూ థౌజండ్ ఫోర్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఓట్స్ టీడీపీకి పడ్డ గ్రామం సార్ ఇది.
చెప్పండి.
ఆ తర్వాత కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎప్పుడు కూడా seventeen hundred two thousand majority వస్తున్న గ్రామం సార్. ఈ గ్రామానికి కోడెల శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరగటం కూడా జరిగింది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ గ్రామాన్ని అణిగి పెట్టి తొక్కి పెట్టి ఈ గ్రామానికి పంచాయతీ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ లేకుండా చేసి ఈ గ్రామానికి ఆర్థిక సంఘం నుంచి నిధులు రాకుండా చేసిన ఘనత వైసీపీది. అందుకు ప్రతిఫలంగా ఈరోజు మన గ్రామ అభివృద్ధికి ఏం కావాలని మన నాయకుడు దేవుడు మన ముందు ఉండి నుంచున్నారు. తనకి మా ప్రజలందరి తరపున విన్నపం సార్, ఈ గ్రామానికి రోడ్లు ఎయిటీ పర్సెంట్ అయినాయి, ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి చేయాలనేది ఒక ఒక కోరిక సార్. ఈ గ్రామానికి ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం మంచినీటి చెరువు ట్యాంకు సప్లై ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా రెండు గ్రామాలకు కలిపి, చిన్న తొరుగుపాలెం, ఎల్లమంద గ్రామానికి కలిపి. ఈ రెండు గ్రామాలకి నీళ్లు చాలట్లేదు సార్. దాన్ని ఒక లక్ష లీటర్స్ దాంతో ఒక చెరువు, ఒక ఓహెచ్ఎస్ఆర్ ఏర్పాటు చేయాల్సిందిగా మా విన్నపం సార్. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్న ఈ గ్రామంలో వాళ్ళకి కొద్ది మందికి పట్టాలు, కొద్ది మందికి ఇళ్ళు లేవు, అవి శాంక్షన్ చేయించుకోవాల్సిందిగా మా కోరిక సార్. అలాగే మీరు ఈ టెంపుల్ పక్కన ఒక అసంతృప్తిగా మిగిలిన కళ్యాణ మండపం చూశారు సార్. ఈ దీనికి గ్రామ ప్రజలందరూ ఇతోధికంగా కొంత తోడ్పాటు అందించారు. మేము మా కుటుంబం తరపున కూడా మేము చాలా వరకు ఖర్చు పెట్టి ఉన్నాము. అది అసంతృప్తిగా ఉంది. దానికి మీరు ఎంపీ ద్వారా కానీ ఏదన్నా కానీ మీరు ఫండ్స్ ఇప్పించవలసిందిగా, దాన్ని పూర్తి చేసే బాధ్యత మీకు చేయవలసిందిగా కోరుచున్నాం సార్. అలాగే ఈ గ్రామము కోటప్పకొండ మధ్యలో ఏదన్నా పరిశ్రమ ఏర్పాటు చేస్తే అది ఈ ఈ చుట్టుపక్కల ఉన్న పది గ్రామాలకు, గ్రామ ప్రజలకు, చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ తోడ్పాటు అందిస్తుందని విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గ్రామ ప్రజలకు అందరికీ నా మరొక్కసారి నా నమస్సుమాంజలి సార్.